ఇంతకు మీరు రైతులేనా అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడిన సీతక్క. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రంలో రైతులకు తక్షణమే బోనస్ చెల్లించాలని, సకాలంలో ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ మంత్రి సీతక్కను ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీని అడ్డుకున్న రామారెడ్డి రైతులు, బీఆర్ఎస్ శ్రేణులు. రైతులతో దురుసుగా మాట్లాడి సరైన సమాధానం చెప్పకుండా పోలీస్ బందోబస్తు నడుమ వెళ్లిపోయిన మంత్రి సీతక్క.
న్యాయం చేస్తా అంటే చెయ్యని, లేకపోతే తర్వాత రైతుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. మేము వాళ్ళకి తెలియదా సార్? వాళ్ళకి తెలియదా? ఇప్పుడు 3 పంటలు అవుతుంది. పొలిటికల్ కాదు సార్, మేము కూడా పొలిటికల్ చేయలే, రైతుల తరపు నుంచి.
రామడ్డి మాకు వర్షాకాలం వర్షాలు పడి చాలా దెబ్బతిన్నాం రైతులము. మాకు ఎండాకాలం కూడా బోనస్ పడతలేదు, ఇప్పుడు కూడా బోనస్ పడలేదు, సన్నాలు వేసినాము. ఈ కొంచెం ప్రభుత్వం ఆలోచన చేసి మా పరిస్థితి కొంచెం అర్థం చేసుకోగలరని నాకు మనం
తనకి
మాది రామారెడ్డి మండల్ రైతులం. మాకు సన్నాడ్లకు 500 బోనస్ ఇస్తాని ప్రభుత్వం అప్పుడు ప్రకటన చేసింది. ఇప్పటి వరకు 2 పంటలు అయిపోయినాయి, ఇదో మూడో పంట. ఇప్పటి వరకు బోనస్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. సీతక్క ఇక్కడ నుంచి అటు వంగ మధ్యలో ఆపి అడిగినాం, మెమోరాండం ఇచ్చినాము, దానికి కూడా అన్ని ఇస్తున్నాం అనుకుంటే వెళ్ళిపోయింది.
మన మండలం
మాకు రైతులము ఇప్పుడు వర్షాకాలం కూడా చాలా వర్షాలు పడి బాగా నష్టపోయినాము. అడ్లు కూడా కొన్ని పొలాలు కూడా కొట్టుకుపోయినాయి వరదలు వారి. చాలా ఘోరంగా ఉన్నది రైతుల పరిస్థితి.
నల్లబడ్డాయి కొంచెం మాకు.
రైతులకు ఇప్పుడు రుణమాఫీ అని రుణమాఫీ కూడా పురాత అందరికీ వేయలేదు. ఈ రైతు బంధు 15,000 ఇస్తాను అది కూడా కరెక్ట్ ఇవ్వలేరు ఇప్పటి వరకు. ఒకసారి ఇస్తారు, ఒకసారి అసలేవు. అవి కూడా 12,000 కాడికి కూడా బరాబరి అసలేవు అందరికీ. ఇది రైతు. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అయిన పంచాయతీరాజ్ Minister Seethakka గారికి మా రామారెడ్డి మండల కేంద్రం నుంచి నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంకు వెళ్ళేటప్పుడు మా రైతుల ఆధ్వర్యంలో మరియు మా మండల నాయకులము వారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత వర్షాకాలంలో పడ్డ భారీ వర్షాలకు పంట నష్టపోయిన నష్టపరిహారం ఇవ్వలే. అదేవిధంగా గతంలో కూడా అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పి, సన్నపట్లకు బోనస్ ఇస్తా అని చెప్పి రెండు పంటల సన్నపట్లకు బోనస్ ఇవ్వలేరు. ఆ బోనస్ ఇవ్వాలని, అదేవిధంగా రైతు బంధు కూడా 15,000 చెప్పి 6,000 6,000 ఒక పంటకు అది కూడా ఇవ్వలేరని రైతులందరం పోయి వారికి వినతి పత్రం ఇస్తామని రోడ్డు పైకి పోవడం జరిగింది. మేము పోగానే సీతక్క గారు కూడా ఆపిర్రు. ఆపి మేము ఒకటే చెప్పినాం, రైతులుగా మీకు వినతి పత్రం ఇస్తున్నాం మేడం, మీరు జిల్లా మంత్రి కాబట్టి మరి రైతుల సమస్యలు సాల్వ్ చేయాలి. ఇది రాజకీయ పార్టీలు కాదు, రైతులము మా జిల్లాకు వచ్చినాం, మా మండల కేంద్రానికి వచ్చినామని చెప్పంగానే మేము ఇచ్చిన వినతి పత్రం కూడా సీతక్క గారు తీసుకోవడం జరిగింది. తీసుకొని అది ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చి రైతు బంధు కావచ్చు, రైతు బోనస్ కావచ్చు సన్నపట్లకు, అదేవిధంగా మన మొన్న మన ఆగస్టులో పడ్డ వర్షాలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని మా రైతుల తరపు నుంచి బీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్. ఇంకా అన్న ఫోన్ చేసిండు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ Minister Seethakka గారు కామారెడ్డి నుండి సిరికొండ పోతుండని తెలవగానే రామారెడ్డి రైతులం అందరం కలిసి ఇక్కడ మేము వినతిపత్రం ఇచ్చినాం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు రైతులకు మేము 16,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం, మళ్ళీ సన్నపడ్లకు బోనస్ ఇస్తామని హామీ ఇచ్చిన సందర్భంగా రైతులను ఆదుకోవాలని ఇప్పటికీ 3 పంటలు కావస్తున్న ఇప్పటికి కూడా సన్నపడ్లకు బోనస్ ఇవ్వలేదు. మొన్ననే అకాల వర్షాలకు చాలామంది రైతులు నష్టపోయారు. వాళ్ళకు కూడా నష్టపరం ఇవ్వాలని మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ రైతుల దృష్టిని పెట్టుకొని ఈ అమలు మీరు ఏదైతే హామీ ఇచ్చారో హామీలు నెరవేరుస్తారని మేము కోరుకుంటూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
మా రైతుల తరపు నుంచి బీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్. ఇంకా అన్న ఫోన్ చేసిండు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ Minister Seethakka గారు కామారెడ్డి నుండి సిరికొండ పోతుండని తెలవగానే రామారెడ్డి రైతులం అందరం కలిసి ఇక్కడ మేము వినతిపత్రం ఇచ్చినాం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు రైతులకు మేము 16,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం, మళ్ళీ సన్నపడ్లకు బోనస్ ఇస్తామని హామీ ఇచ్చిన సందర్భంగా రైతులను ఆదుకోవాలని ఇప్పటికీ 3 పంటలు కావస్తున్న ఇప్పటికి కూడా సన్నపడ్లకు బోనస్ ఇవ్వలేదు. మొన్ననే అకాల వర్షాలకు చాలామంది రైతులు నష్టపోయారు. వాళ్ళకు కూడా నష్టపరం ఇవ్వాలని మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ రైతుల దృష్టిని పెట్టుకొని ఈ అమలు మీరు ఏదైతే హామీ ఇచ్చారో హామీలు నెరవేరుస్తారని మేము కోరుకుంటూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది.